राम
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम।
जय श्री राम।
जय श्री राम। जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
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 राम लक्ष्मण जानकी।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय श्री राम। जय श्री राम।
భారత్ మాతా కీ జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇది రాముడి మాట. నా భారతదేశం నాకు స్వర్గంతో సమానం. భరతుడి బాట రాజ్యం దొరికినా సరే రామ పాదుకలు సింహాసనం మీద పెట్టి ఇదంతా నాది కాదు రాముడిదే అని చెప్పి అద్భుతంగా పరిపాలన చేసిన విధానం. ఈ రెండు మాటలతో మేము ఈ యొక్క రామ దీక్ష స్వీకరించి లంగర్ హౌస్ హైదరాబాద్ భాగ్యనగరం సంగం మఠం నుంచి 17వ తేదీన అయోధ్య వరకు రామ స్వర్ణ పాదుకలతో బయలుదేరాం. ఈ యొక్క స్వర్ణ పాదుకలు 14 రోజుల్లో ఏది రాముల వారి 14 రోజుల వనవాసానికి గుర్తుగా అయోధ్యకి చేరుకోవాలనే సంకల్పం రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా మనం అందరం కలిసి ఈ అద్భుత కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు మనం ఇందూరు నిజామాబాద్లో ఉన్నాం. ముక్కా దేవేంద్ర గుప్తా గారి శ్రీరామ గార్డెన్ ఫంక్షన్ హాల్లో వారు అద్భుతంగా మాకు స్వాగతం చెప్పారు. రేపు ఉదయానికి ఈ యొక్క స్వర్ణ పాదుకల పల్లకి యాత్ర ఆర్మూరు ద్వారా నిర్మల్ మీదుగా మెట్పల్లి, జగిత్యాల, కొండగట్టు, వేములవాడ, ధర్మపురి ఆ దర్శనం చేసుకుంటూ ఆదిలాబాద్ మీదుగా మహారాష్ట్రకి మేము వెళ్తాం. భక్తులందరికీ ఒకటే సూచన, ఇదంతా రాముడిదే. ఈ రామరాజ్యం రావాలంటే మీరందరూ కూడా అద్భుతంగా రాముణ్ణి సేవించి ఆయన చూపిన బాట నడవాలని చెప్పేసి మేమందరం మిమ్మల్ని రాముడి సాక్షిగా మేము కోరడం జరుగుతుంది. అందరికీ శుభం జరగాలి. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, నాతో పాటు రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్, రామరాజ్యం ఫౌండర్ వీళ్ళందరూ కూడా మాతో ఉండడం జరుగుతుంది ఇప్పుడు. అలాగే రామదాసి రామదీక్ష గురుపీఠం వీళ్ళ ద్వారా ఈ రామదీక్షలు కూడా మన రాష్ట్రంలో, మన దేశంలో మనం మొదలుపెట్టాం. ఈ దీక్షల ముఖ్య ఉద్దేశం యువకులకి రాముడేంటో తెలియచేయడం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ స్వర్ణ పాదుకలు శ్రీరామ గార్డెన్స్లో ఇక్కడ రావడం జరిగింది. రేపు ఉదయం 8:30, 9 గంటల ప్రాంతంలో ఇక్కడి నుంచి మేము బయలుదేరుతాం. ఆ సమయం లోపల ఎవరైనా భక్తులు దర్శనం చేసుకోగలిగితే తప్పకుండా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ధియో యో నః ప్రచోదయాత్. ఈరోజు ఇందూరు నగరానికి భాగ్యనగరం నుండి శ్రీరాముడి పాదయాత్ర చేస్తూ వారి పాదాలు ఇక్కడ తీసుకురావడం ఇందూరు నగరానికి. ఇది శ్రీరామ గార్డెన్ అంటే శ్రీరాముడిదే గార్డెన్ కాబట్టి వారి పాదాలు శ్రీరాముడి దగ్గరికి వచ్చాయి. గార్డెన్ వేరే కాదు, శ్రీరామ గార్డెన్. శ్రీరామ గార్డెన్ కాబట్టి రాముడు తన పాదాలను ఇక్కడ తీసుకురావడానికి వారు మీకు ఆజ్ఞాపించారు. అదే విధానంగా ఇక్కడ ఉండటం మాకు ఎంతో సంతోషదాయకం. మరి మీరందరూ చేస్తున్న ఈ పాదయాత్ర అన్ని విధాల ఆ శ్రీరామదేవుడు, భక్తులు, పరమాత్ముడు మీకు అన్ని విధాలు సహకరిస్తారని ఆశిస్తూ మీరందరికీ కూడా ఇక్కడికి వచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, భక్తులు రేపు 8:30 వరకు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ వచ్చేసి దర్శనం చేసుకుంటే మీకు ఎంతో భాగ్యం కలుగుతుందని ఆశిస్తున్నాను.
జై
జై శ్రీరామ్.
యాత్ర అంగరంగ వైభవంగా ఇవాళ మూడో రోజు లంగర్ హౌస్ శ్రీ రామచంద్రజీ మఠ్ నుండి అయోధ్య వరకు వెళ్ళాలనేది మా సంకల్పంగా రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా ఈ దేశంలో తొలిసారిగా రామదీక్షని ప్రవేశపెట్టడం, అట్లాగే ఎన్నో దీక్షలు మాలల ద్వారా ఎంతోమంది సనాతన ప్రేమికులందరూ కూడా ధర్మాన్ని పరిరక్షించే క్రమంలో వారి వంతుగా పనిచేస్తూ ఉన్నారు. మరి మా వంతుగా మేము ఏం చేయాలని ఆలోచించినప్పుడు, ఏం చేస్తే బాగుంటుందని అనుకున్నప్పుడు మేము ముందుగా ఆశ్రయించింది ఆత్మారాం సురేష్ మహారాజ్ గారిని. వారు రామదీక్ష ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి, దీన్ని దైవభక్తి, దేశభక్తి ఈ రెండింటిని మిళితం చేసి యువతి యువకుల్ని, అట్లాగే ఉద్యోగస్తుల్ని, మేధావుల్ని అందరినీ no age criteria at all అన్న కాన్సెప్ట్తో తీసుకొచ్చి ప్రతి ఒక్కరిలో కూడా దైవ చింతనని, దేశభక్తిని పెంపొందించే ప్రక్రియనే మీరు ముందుకు తీసుకెళ్ళాలి, మీ వెంట నేను ఉంటా అని వారు మాకు హామీ ఇచ్చి అన్నట్టుగానే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఇవాళ ఇందూర్ శ్రీరామ గార్డెన్ వరకు చేరుకున్నామంటే, ఇందాక గుప్తా గారు చెప్పినట్టు ఈ గార్డెన్ నాదే, మీరు ఇక్కడికి రండి అని వారు పిలుచుకున్నట్టుగా ఇక్కడికి మేము వచ్చాం. చాలా అద్భుతం. సో ఈ కార్యక్రమాలు రేపు ఆర్మూర్ ఉంటుంది మధ్యాహ్నం, తర్వాత మెట్పల్లి, బండలింగాపూర్, తర్వాత వేములవాడ, ఇట్లా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. 30వ తారీఖున అయోధ్య చేరుకునే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేశాం. అక్కడ ఒక రోజు లేదా 2 రోజుల పూజ అనంతరం తిరిగి మళ్ళీ మనం మన భాగ్యనగరానికి చేరుకుంటాం. సో ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా కొనసాగటానికి ఆ శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడు మా వెంట ఉన్నాడు అని చెప్పడానికి వేరే సందేహం అక్కర్లేదు. తొలిసారిగా దీక్ష ప్రవేశపెట్టడంతోనే దాదాపుగా 40 మంది భక్తులు దీక్ష తీసుకోవడం, దీన్ని భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రతి గ్రామ స్థాయి నుంచి, ప్రతి గ్రామం నుంచి ఒక 100 మంది భక్తులు రామదీక్ష తీసుకోవాలి. దైవభక్తి, దేశభక్తి మా ఫౌండేషన్లో మెయిన్ ముఖ్య ఉద్దేశంగా ఈ రామదీక్షలో మెయిన్గా ఊరికే అందరం చేస్తున్నాం, గుడికి వెళ్తున్నాం, భజనలు చేస్తున్నాం, అభిషేకాలు చేస్తున్నాం, మన వరకు మనం ప్రసాదాలు చేస్తున్నాం, అన్ని వ్రతాలు చేస్తున్నాం, అంతవరకు బాగుంది. కానీ ఇంకా మనం ఒక సైనికుడిగా ధర్మరక్షణకి ఎలా పాటుపడాలి అనేటటువంటి దీంతో మనం ఒక అడుగు ముందుకేయటం జరుగుతూ ఉంది. దీని తర్వాత నెక్స్ట్ ప్రక్రియ ఏంటనేది మా మహారాజుతో కూర్చొని మళ్ళీ కార్యక్రమాలు కూడా మేము ప్రవేశపెడతాం. దీనికి కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు, మాకు సహకారాన్ని అందించిన గుప్తా గారికి, అట్లాగే మిగతా భక్త బృందానికి అందరికీ సంస్థ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై భారత్.